Alluri జిల్లా కేంద్రం పాడేరు జిల్లా ఆస్పత్రిలో విద్యుత్ లేక టార్చ్ లైట్ల వెలుతురులోనే వైద్యం నిర్వహించారనే కథనాల మేరకు ఆసుపత్రి సూపరింటెండెంట్ హేమలతాదేవి శుక్రవారం సాయంత్రం 4 గంటల సమయంలో మీడియాకి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఆసుపత్రి వద్ద ఉన్న సమస్యను ప్రస్తావిస్తూ ఆ వివరాలను వెల్లడించారు.
రెక్టిఫై చేసినా వెంటనే ఫ్యూజ్ కొట్టేసి పోవడం జరుగుతుంది. సో ఫైనల్గా వాళ్ళు ఏంటి రెక్టిఫై చేశారంటే, వైరు హాస్పిటల్ నుంచి ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళే వైర్లో ప్రాబ్లం ఉందని గుర్తించారు. అది గుర్తించేసరికి ఈవినింగ్ అయింది. అందువల్ల వాళ్ళు ఈ రోజు ఉదయం వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తాం వర్క్, ఎందుకంటే ఆ వైర్ తవ్వి, భూమి తవ్వి వైర్ తీయాలి, ట్రాన్స్ఫార్మర్ వరకు చూడాలి అన్నారు. ఈ లోపల మన పేషెంట్లకి, రోగులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం జనరేటర్ మీద హాస్పిటల్ నడిపిస్తున్నాం. జనరేటర్ కంటిన్యూస్గా నిన్న మధ్యాహ్నం నుంచి వేస్తూనే ఉన్నారండి. కాకపోతే ఎవ్రీ 3-4 అవర్స్ ఒకసారి ఇంటరప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అది హీట్ ఎక్కిపోతుందని మా సిబ్బంది మధ్యలో ఒక half an hour to 1 hour gap ఇచ్చి మళ్ళీ వేస్తున్నారండి. ఈ వేసే క్రమంలో నిన్న సరిపడ్డ డీజిల్ స్టాక్ తెచ్చుకొని ఉంచారు, అది ఆఫీస్ రూమ్లో ఉంచారు. కరెక్ట్గా నైట్ అరౌండ్ 11 ఆ టైంలో జనరేటర్లో డీజిల్ అయిపోవడంతో మళ్ళీ డీజిల్ కోసం సిబ్బంది ఆఫీస్ రూమ్కి వచ్చి ఆఫీస్ తెరిచి మళ్ళీ తిరిగి జనరేటర్ వేయడానికి కొంత టైం పట్టింది. కాకపోతే ఇప్పుడు మేము వైద్య సేవలకు ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో మా సిబ్బంది, అంటే మీన్ వైల్ ఈ జనరేటర్లో ఆయిల్ వేసే టైంలో కూడా సెల్ ఫోన్ టార్చ్ లైట్లోని అడ్మిషన్స్ కానీ అన్నీ చూస్తూనే ఉన్నారు. ఎక్కడ సేవలకు అంతరాయం లేకుండా నర్సెస్ కానీ వైద్య సిబ్బంది కానీ వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు మనకి ఇలాంటి రిమోట్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఏరియాలో ఇలాంటి తుఫాన్ టైంలో ఈ మాత్రం వచ్చినప్పుడు కొంచెం ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాము. దాన్ని ఇంకా స్టిల్ ఇవాళ మార్నింగ్ నుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారండి. ఇంకా ఇప్పటి వరకు రెక్టిఫై అవ్వలేదు. కానీ ఈ లోపల కూడా మేము అంతరాయం కలగకుండా జనరేటర్ని కంటిన్యూస్గా ఆన్ చేస్తూ డీజిల్ పోస్తూ హాస్పిటల్లో ఇబ్బంది లేకుండా రోగులకి వైద్య సేవలు అందిస్తున్నామండి. ఇది నేను సూపరింటెండెంట్గా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.